నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను మనకు అందించేది మన ఇంట్లోని వంటిల్లని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి ప్రదేశంలో ఇంటికి లక్ష్మీదేవితో సమానమైన ఇల్లాలు రెండు పనులు ముఖ్యంగా చేయడం వల్ల అష్టలక్ష్ములు మీ కుటుంబాన్ని అన్ని విధాలుగా రక్షిస్తారు. ఈ వీడియోలో ప్రతి గృహిణి పాటించాల్సిన ఆ రెండు పద్ధతుల గురించి చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేటి కాలంలో చాలామంది మహిళలు సమయాభావం వల్లనో మరేదైనా ఇతర విషయాల వల్లనో వంటింటి విషయంలో కొన్ని తప్పులు చేస్తున్నారు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం ఆ ఇంటి నుంచి దూరం అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందులో మొదటిది స్నానం చేయకుండా వంట చేయడం. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవాళ్లు కనీసం పళ్ళు కూడా తోముకోకుండా వంట ఇంట్లోకి వచ్చి పొయ్యి వెలిగించి వంట చేస్తున్నారు. ఆ విధంగా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అని ప్రతి ఒక్కరూ స్నానం చేసి మాత్రమే వంట చేయాలని శాస్త్రవచనం. అలాగే ఇల్లాలు వంట చేసే ముందు అన్నపూర్ణాష్టకం చదివి మనసులో ఆ అన్నపూర్ణాదేవికి నమస్కరించి వంట చేయడం వల్ల ఆ వంట తిన్నవారికి అనారోగ్య బాధలు ఉండవని పెద్దలు చెబుతారు. అలాగే జీవితంలో ఆ కుటుంబానికి ఆకలి బాధ అంటూ ఉండదని శాస్త్రవచనం. కాబట్టి ప్రతి గృహిణి ఈ రెండు విషయాలను ఖచ్చితంగా పాటిస్తూ అందరూ ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవ్వాలని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.